ఎన్నికల ప్రచారంలో భాగంగా గొట్టిపల్లి, రెడ్డికపేట, ఏతపేట తదితర గ్రామాల పరిధిలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బగ్గు రమణమూర్తి సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు వివరిస్తూ ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా కింజరాపు రామ్మోహన్ నాయుడిని మీ అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుపై వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా ప్రజలను కోరారు.
ఇవ్వడం కానీ మహిళా తల్లులకు తెలియజేస్తూ, రైతాంగానికి ఆవేళ యాభై వేల వరకు రైతు రుణమాఫీ ఎలా చేశామో ఈవేళ అలాగే ప్రతి నెల ప్రతి సంవత్సరం రైతు అకౌంట్లో ఇరవై వేలు ఐదు సంవత్సరాలు లక్ష రూపాయలు అయ్యింది. మంచి పార్లమెంట్. మరి అతను మాట్లాడితే మీరు టీవీలో చూసుంటారు. ఢిల్లీలు కలిపి అతను మాట్లాడుతుంటే సోనియా గాంధీ గాని మరి మోడీ గాని తలతిప్పి చూసే పరిస్థితి ఉంది. అటువంటి వ్యక్తి మన రామ్మోహన్ నాయుడు గారు. అతనికి ఒక ఓటు సైకిల్ గుర్తు ఓటేయండి. మీ రమణమూర్తి ఎప్పుడు మీ మధ్య నుండి మీ అభివృద్ధి గురించి ఆకాంక్షించే వ్యక్తిని. నాకు ఎవరి డబ్బు అవసరం లేదు, ఎక్కడ దోపిడీలు అవసరం లేదు. నేను ప్రజల మనిషి ఉంటాను, ప్రజల సేవకుడిగా ఉంటాను. మీ కష్టకాలంలో నేను ఒకడు ఉంటానని విశ్వసించి నాకు తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకి ఓటేసి నాకు ఎమ్మెల్యేగా గెలిపించవలసిందిగా మీ అందరినీ నమస్కరించున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
ప్రచారంలో భాగంగా గొట్టిపల్లి, రెడ్డికపేట, ఏతపేట తదితర గ్రామాల పరిధిలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బగ్గు రమణమూర్తి సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు వివరిస్తూ ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా కింజరాపు రామ్మోహన్ నాయుడిని మీ అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుపై వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా ప్రజలను కోరారు.
సంవత్సరానికి వేయడం కానీ, మరి ఉచిత బస్సు ప్రయాణం కానీ, మూడు గ్యాస్ సిలిండర్లు గ్యాస్ ఉచితంగా ఇవ్వడం కానీ మహిళా తల్లులకు తెలియజేస్తూ, రైతాంగానికి ఆవేళ యాభై వేల వరకు రైతు రుణమాఫీ ఎలా చేశామో ఈవేళ అలాగే ప్రతి నెల ప్రతి సంవత్సరం రైతు అకౌంట్లో ఇరవై వేలు ఐదు సంవత్సరాలు లక్ష రూపాయలు అయ్యింది. మంచి పార్లమెంట్. మరి అతను మాట్లాడితే మీరు టీవీలో చూసుంటారు. ఢిల్లీలు కలిపి అతను మాట్లాడుతుంటే సోనియా గాంధీ గాని మరి మోడీ గాని తలతిప్పి చూసే పరిస్థితి ఉంది. అటువంటి వ్యక్తి మన రామ్మోహన్ నాయుడు గారు. అతనికి ఒక ఓటు సైకిల్ గుర్తు ఓటేయండి. మీ రమణమూర్తి ఎప్పుడు మీ మధ్య నుండి మీ అభివృద్ధి గురించి ఆకాంక్షించే వ్యక్తిని. నాకు ఎవరి డబ్బు అవసరం లేదు, ఎక్కడ దోపిడీలు అవసరం లేదు. నేను ప్రజల మనిషి ఉంటాను, ప్రజల సేవకుడిగా ఉంటాను. మీ కష్టకాలంలో నేను ఒకడు ఉంటానని విశ్వసించి నాకు తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకి ఓటేసి నాకు ఎమ్మెల్యేగా గెలిపించవలసిందిగా మీ అందరినీ నమస్కరించున్నాను.
జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. చంద్రన్న
గురువారం ఎన్నికల ప్రచారంలో భాగంగా గొట్టిపల్లి, రెడ్డికపేట, ఏతపేట తదితర గ్రామాల పరిధిలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బగ్గు రమణమూర్తి సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు వివరిస్తూ ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా కింజరాపు రామ్మోహన్ నాయుడిని మీ అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుపై వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా ప్రజలను కోరారు.
మరి ఉచిత బస్సు ప్రయాణం గాని, మూడు గ్యాస్ సిలిండర్లు గ్యాస్ ఉచితంగా ఇవ్వడం గాని మహిళా తల్లులకు తెలియజేస్తూ, రైతాంగానికి ఆవేళ యాభై వేల వరకు రైతు రుణమాఫీ ఎలా చేశామో ఇవాళ అలాగే ప్రతి నెల ప్రతి సంవత్సరం రైతు అకౌంట్లో ఇరవై వేలు ఐదు సంవత్సరాలు లక్ష రూపాయలు అయ్యింది. మంచి పార్లమెంటేరియన్. మరి అతను మాట్లాడితే మీరు టీవీలో చూసుంటారు. ఢిల్లీలు కలిపి అతను మాట్లాడుతుంటే సోనియా గాంధీ గాని మరి మోడీ గాని తలతిప్పి చూసే పరిస్థితి ఉంది. అటువంటి వ్యక్తి మన రామ్మోహన్ నాయుడు గారు. అతనికి ఒక ఓటు సైకిల్ గుర్తు ఓటేయండి. మీ రమణమూర్తి ఎప్పుడు మీ మధ్య నుండి మీ అభివృద్ధి గురించి ఆకాంక్షించే వ్యక్తిని. నాకు ఎవరి డబ్బు అవసరం లేదు, ఎక్కడ దోపిడీలు అవసరం లేదు. నేను ప్రజల మనిషిగా ఉంటాను, ప్రజల సేవకుడిగా ఉంటాను. మీ కష్టకాలంలో నేను ఒకడు ఉంటానని విశ్వసించి నాకు తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకి ఓటేసి నాకు ఎమ్మెల్యేగా గెలిపించవలసిందిగా మీ అందరికీ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. చంద్రన్న బీమా మళ్ళీ పది లక్షల రూపాయలు.